మీరు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెడతానని, ప్రజలకి సేవ చేస్తూ అందుబాటులో ఉంటాను అని, మన విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేసి చూపిస్తాను అని kk raju అన్నారు.
కలిసి గడప గడపకే మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి తలుపు తట్టాం, ప్రతి గడప తొక్కాం. జగన్మోహన్ రెడ్డి గారు కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు కూడా ఏ విధంగా సంక్షేమాన్ని అందించారో ప్రజలకు తెలియజేశాం. చేయబోయేది కూడా మనం చెప్పాం. ఈరోజు ఆ చెప్పే కార్యక్రమంలో పేదరిక నిర్మూలన కోసం కులాల మధ్య, మతాల మధ్య తారతమ్యాల్లోని పారదోలేది ఒక విద్య విద్య మాత్రమే, విద్య ద్వారా మాత్రమే సమానత్వాన్ని, ఈక్వాలిటీ గాని ఈక్వాలిటీ తీసుకురాగలుగుతామని ఈ దేశంలో గ్రహించి అమలు చేసిన ఏకైక నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. విద్య మాత్రమే మనకు గౌరవాన్ని తీసుకొస్తుంది, విద్య మాత్రమే మనకు వెలుగును తీసుకొస్తుంది అని ఈ రోజు తాడిత పీడిత ప్రజానీకాన్ని అన్ని రంగాల్లోని కూడా ప్రగతి పదంలో పయనించి అభ్యున్నతి సాధించిన ఏకైక నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. రెండోది, ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలదే బాధ్యత, కర్తవ్యమని ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష లాంటి కార్యక్రమాలు తీసుకొచ్చి జల్లెడ పట్టినట్టు ప్రతి ఒక్కరికి కూడా జగనన్న ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మెరుగైన వైద్యాన్ని అందించి ఈరోజు ఈ రాష్ట్రంలో ఆర్థిక స్తోమత లేక ఏ ఒక్కరు కూడా అకారణంగా మరణం చెందకూడదని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వైద్య రంగంలో సంస్కరణలు కావచ్చు, మహిళా సాధికారత కోసం, మహిళల అభ్యున్నతి కోసం, మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తోడు, చేదోడు, చేయూత, వైఎస్ఆర్ ఆసరా లాంటి పథకాలను తీసుకొచ్చి ఏ విధంగా చేశారో మనందరికీ కూడా తెలుసు. పేదలందరికీ ఇల్లు. ఈరోజు పారిశ్రామిక రంగంలో పారిశ్రామిక రంగంలో ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతం వెనకబడి ఉందంటే దానికి కారణం కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు అతను తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మద్రాసు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిన ఫిల్మ్ యాక్టర్స్ కొన్న వేలాది ఎకరాలు భూములు విలువే పెంపే పెంపే లక్ష్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందితే హైదరాబాద్ అభివృద్ధి చెందదు. హైదరాబాద్ లో ఫిల్మ్ యాక్టర్స్, వాళ్ళ సమాజ వర్గానికి సంబంధించిన నాయకులు, లేకపోతే పెత్తందారులు వేలాది ఎకరాలు పాతిక వేలకు, డెబ్బై ఐదు వేలకు, లక్ష రూపాయలుగా కోరుకున్న ఎకరాల్ని కోట్ల రూపాయలు చేయాలంటే హైదరాబాద్ మాత్రమే అభివృద్ధి చెందాలని తొమ్మిది సంవత్సరాల కాలం పాటు హైదరాబాద్, హైదరాబాద్, హైదరాబాద్ అని ఈ ప్రాంతానికి తీరని అన్యాయం చేసింది చంద్రబాబు నాయుడు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏ విధంగా అభివృద్ధి చేశారో మనందరికీ కూడా తెలుసు. ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతం ఏదైనా అభివృద్ధి చెంది ప్రగతి పథంలో పయనించిందంటే కేవలం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన పరిశ్రమల వల్ల, రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల. మళ్ళీ దురదృష్టం రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, రాష్ట్రం విడిపోవడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మళ్ళీ అదే కథ. ఆ తొమ్మిది సంవత్సరాలు హైదరాబాద్ అన్నాడు, ఈ ఐదు సంవత్సరాలు అమరావతి అన్నాడు. ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ద్రోహి, ఈ ప్రాంతానికి అన్యాయం చేసి ఈ ప్రాంతాన్ని అడుగడుగున అణగదొక్కింది చంద్రబాబు నాయుడు. ఈ రోజు ఈ విషయాలన్నింటినీ కూడా ఈ రోజు మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని మనం మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. ఉత్తరాంధ్ర ద్రోహిగా ఉన్న చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితానికి చమరగీతం పాడాల్సిన అవసరం ఉంది. నేను మీ అందరికీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, ఏ విధంగా అయితే సంక్షేమం అందించారో, ఏ విధంగా అయితే వెనుకబడిన వర్గాల వారిని రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లారో మనందరికీ కూడా తెలిసింది. ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఈ రోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, మూలపాడు పోర్టు కానీ, అదానీ డేటా సెంటర్ కానీ, ఇన్ఫోసిస్ కావచ్చు, ఈ రోజు అదేవిధంగా మన నియోజకవర్గంలోనే ప్రపంచ దిగ్గజ సంస్థ రహేజా లాంటి సంస్థను తీసుకొచ్చి పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రోజు పద్దెనిమిది వేల మందికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన నియోజకవర్గంలో ఉపాధి కల్పిస్తున్నారు. ఏఎంసీ మాల్ కానీ, కన్వెన్షన్ గాని కానీ, రహేజా కాన్వకేషన్ సెంటర్ కానీ, రహేజా IT tower కానీ, ఈరోజు ఇవన్నీ ఒక ఎత్తు, ఇవన్నీ ఒక ఎత్తు. రాబో ముప్పై రోజులు చెట్టుకు వేర్లు ఎంత ముఖ్యమో ప్రతి పార్టీ కూడా బూత్ సభ్యులు, బూత్ కన్వీనర్లు, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా అంతే ముఖ్యం. ఈరోజు ఇవన్నింటినీ కూడా ప్రజలకు మనం ఏదైతే మాట్లాడుకున్నామో చంద్రబాబు నాయుడు చేసిన ద్రోహాలు, అన్యాయాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి, జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన ఉపాధి ఉద్యోగ అవకాశాలు, ఇవన్నింటినీ కూడా ప్రతి ఓటర్కి మన పార్టీ ఓటరా పక్క పార్టీ ఓటరా అని చూడకుండా ఈ ముప్పై రోజులు కూడా మనందరం కూడా అవసరమైతే నిద్రాహారాలు మాని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే లక్ష్యంగా, తద్వారా మన ప్రాంత అభివృద్ధికి మన ప్రాంత అభివృద్ధికి మనమే దోహదపడాలని, ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా కాపాడుకునే విధంగా మన బిడ్డల భవిష్యత్తుకి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం ద్వారా మనమే బంగారు బాటలు వేసుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఐక్యతతో ఏదన్నా చిన్న చితక కార్యకర్తల మధ్య ఉన్నా సరే, ఎందుకంటే ఒక శుభకార్యానికి ఏ విధంగా కలుస్తామో ఇది కూడా అలాంటిదే. ఎన్నికలు అనేది కూడా ఒక శుభకార్యం లాంటిదే. మన పార్టీ ఓటరే కదా, మన కార్యకర్తే కదా, లేకపోతే మన సింపతైజరే కదా, ఈయనకి చెప్పినా చెప్పకపోయినా పర్లేదని ఎక్కడ కూడా నిలవచ్చుంది. మన ఇంట్లో పెళ్లి అయితే అందరికీ చెప్తాం, లేదా మేనత్త అయినా చెప్తాం, చిన్నానైనా చెప్తాం, అక్కకైనా సరే నా పెళ్లి అయితే పిలవకపోతే రాదు. ఇది కూడా అంతే. దయచేసి మన ఓటరే కదా అని ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ప్రతి తలుపు తట్టండి, ప్రతి గడప తొక్కండి, అందరినీ కూడా కలవండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి చెప్పండి, చేయబోయే మంచి చెప్పండి. రేపు ఆయన వల్ల ఉత్తరాంధ్ర ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చెందబోతుందో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. ఎక్కడ కూడా దయచేసి ఎక్కడ కూడా మన ఓటరే కదా అని ఎక్కడ కూడా నెల్లి మన ఫ్రెండే కదా మనం చెప్తే వేస్తాలే, మన పార్టీ అభిమానే కదా అని ఎక్కడ కూడా ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టొద్దు. ప్రతి తలుపు తట్టండి, ప్రతి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి గడప తొక్కండి, ప్రతి ఒక్కరిని కూడా ఓటు అభ్యర్థించండి. చంద్రబాబు నాయుడు చేసిన ద్రోహం ద్రోహం మోసం గురించి తెలియజేయండి ఈ ప్రాంతానికి. మళ్ళీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి గురించి తెలియజేసి ఈ ముప్పై రోజులు కూడా పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాటుపడండి. నా గురించి మీ అందరికీ కూడా తెలిసిందే, ఏ రోజు కూడా నేను అధైర్యపడలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సు నాకు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా జన్మనిస్తే ఈ ఐదు సంవత్సరాలు కూడా మీరందరూ కూడా నన్ను నా వెనకుండి నేను చేసే ప్రతి కార్యక్రమంలోనూ కూడా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలంటే విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నెంబర్ వన్ గా జరుగుతాయి. ఏ కార్యక్రమం అయినా సరే, ఏ ప్రొటెస్ట్ చేయాలన్నా విశాఖ ఉత్తర నియోజకవర్గ కార్యకర్తలు బాగా చేస్తారని పేరు తెచ్చుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చే విధంగా పునర్జన్మనిచ్చింది నాకున్న అభిమానులు, కార్యకర్తలు, నాయకులని ఈ రోజు మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటాను. తప్పకుండా నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించే ప్రతి అవకాశాన్ని కూడా మన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజా ప్రయోజనం కోసమే వెచ్చిస్తాను. ఈ రోజు మీ అందరికీ కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను. ఏది ఏమైనా ఈ రోజు మన నియోజకవర్గం ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ నియోజకవర్గ చరిత్రలో ఒక ఉద్యోగం కూడా రాని పరిస్థితుల్లో ఈ రోజు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చే అవకాశాన్ని ఈ రోజు ఈ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు.